ఇప్పుడు ఆసరా పోయిందా? జగన్ గారు ఇచ్చిన వైఎస్ఆర్ ఆసరా లేదు, కాపు నేస్తం లేదు. అలానే మీరు చూస్తే లా నేస్తం లేదు లాయర్లకు సంబంధించి. ఆరోగ్యశ్రీ ఏమో ప్రైవేట్ వాళ్ళకి, ఫీజు రింబర్స్మెంట్ అందరికి విద్యార్థులకు సర్టిఫికెట్లు అందక ఏడాది లాస్ అయిపోతున్నారు, వసతి దీవెన లేదు. మరి అన్ని ఎగ్గొట్టేసి నేను ఇచ్చానంటే అసలు ఏం చేస్తున్నావు డబ్బులు అని అడుగుతున్నావు చంద్రబాబు నాయుడు గారు. 2 లక్షల కోట్లు అప్పు చేసి ఏం చేస్తున్నావు?
మీరంతా అవినీతి చేసేసి మీరు మొత్తం రాష్ట్ర ఖజానా అంతా మొత్తం కొల్లగొడితే మరి ఆయన దగ్గర డబ్బులు ఏమి ఉంటాయి చేయడానికి?
8,000 కోట్లు డబ్బులు పెట్టి వెళ్ళాం. చంద్రబాబు నాయుడు మాకు దిగిపోయేటప్పుడు 100 కోట్లు డబ్బులు ఇచ్చి వెళ్ళాడు. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే సమయానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానాలో ఉన్న డబ్బు కేవలం 100 కోట్లు. మేము 8,000 కోట్లు పెట్టి వెళ్ళాం. మరి 8,000 కోట్లు పెట్టి వెళ్ళాం. మేమేమో అప్పు 3,32,000 కోట్లు చేసాం 5 సంవత్సరాల్లో. మేము ఉన్నప్పుడు 2 ఏళ్ళు కోవిడ్, మళ్ళీ 3,32,000 కోట్ల అప్పులు 1,97,000 కోట్లు, 1,93,000 కోట్లు అసలు కం వడ్డీలకి చెల్లించాం చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు చేసిన అప్పులు వాటన్నిటికీ. అట్లానే 30,000 కోట్లు కోవిడ్ లో ఖర్చు పెట్టాం, 2,75,000 కోట్లు సంక్షేమ పథకాలకు ఖర్చు పెట్టాం, నాన్ డిపిడి ద్వారా ఇంకో 1,75,000 కోట్లు ఖర్చు పెట్టాం. మేము తెచ్చిన అప్పు 3,32,000 కోట్లు. అంటే వచ్చిన ఆదాయం అప్పుడన్నీ కలిపి అభివృద్ధికి ఖర్చు పెట్టాం. గ్రామ గ్రామాన సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ క్లినిక్, అనేక చోట్ల డిజిటల్ లైబ్రరీలు, నాడు నేడులో భాగంగా 38,000 స్కూళ్లు, 4 పోర్టులు, 10 ఫిషింగ్ హార్బర్లు, 6 ఫిష్ ల్యాండ్ సెంటర్లు, 17 మెడికల్ కాలేజీలు, ఉద్దానంలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్, ఇవన్నీ ఎవరు కట్టినాయి? మేమన్నా ఇప్పుడు
అంటే మీకు ప్రాపర్ గా పబ్లిసిటీ చేసుకోవడం రాలేదా?
చెప్పాను కదా,
ప్రజల్లోకి తీసుకెళ్ళడం రాలేదంటారా?
ఎక్కడ మేము చెప్పుకోవడంలో వెనకబడ్డాం. మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే అన్నారు. ఇప్పుడు చెప్పట్లేదా? మా మీద చేసినటువంటి దుష్ప్రచారం వాళ్ళు ఏం జరగట్లేదు, ఆంధ్రప్రదేశ్ అడుక్కు తినిపోయింది, శ్రీలంక అయిపోయింది, ఇలా బొంద అయింది.
అవును, శ్రీలంక నెక్స్ట్ శ్రీలంక ఆంధ్రప్రదేశ్ అన్నారు కదా,
ఏది 2 లక్షల కోట్లు ఇప్పుడు అప్పులు చేస్తే శ్రీలంక అట్లా 15 నెలలే కదా వీళ్ళు వచ్చే అధికారంలోకి.
ఒక్క ఉద్యోగం లేదు కదా, నిరుద్యోగం ఇంతకుముందు కూడా లేదు.
ఎక్కడ ఇప్పుడు లేదు.
అయితే
1,35,000 శాశ్వత సచివాలయ ఉద్యోగాలు సింగిల్ నోటిఫికేషన్ ఇచ్చాం.
ఊర్లలో యువత లేదు, వలసలు పోతున్నారు, అటు బెంగళూరు పోతున్నారు, ఇటు హైదరాబాద్ పోతున్నారు, అటు చెన్నై పోతున్నారు అని చెప్పి.
మేము ప్రభుత్వ ఉద్యోగాలు, శాశ్వత ప్రభుత్వ ఉద్యోగాలు 2.5 లక్షల ఉద్యోగాలు ఇచ్చాం. ఏది
ఏది మీరు వాలంటీర్లతో కలుపుకొని చెప్పండి సచివాలయ ఉద్యోగ.
వాలంటీర్లు కాదు, వాలంటీర్లకు సంబంధించింది కాదు, నేను చెప్తాను. సచివాలయ ఉద్యోగాలు 1,35,000. ఏదైతే హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు 45,000, 1,35,000, ఇక్కడ 45,000. ఆల్రెడీ అంతకుముందు కాంట్రాక్ట్ ఉద్యోగులుగా ఉంటారు కదా, వాళ్ళకు ఒక 10,000 మంది పర్మనెంట్ చేస్తున్నాం. మిగిలిన అన్ని డిపార్ట్మెంట్ల మీద కలిపి ఇంకొక 25,000 ఉద్యోగాలు. సో అంతకుముందు డిఎస్సి పోస్టులు 98లో, 2004లో ఆ డిఎస్సికి వాళ్ళు అప్పుడు ఉద్యోగాలు ఇవ్వాల, అవి దాదాపుగా 18,000. ఇవన్నీ మేము వచ్చినాక భర్తీ చేసి ఇవన్నీ ప్రభుత్వ శాశ్వత ఉద్యోగాలు. ఈ కాకుండా వాలంటీర్లు, ఇది ప్రభుత్వం తరపున జీతం ఇచ్చింది.
రైట్.
అలానే బెవరేజ్ కార్పొరేషన్ అంటే మన లిక్కర్ షాపులకు సంబంధించి వాళ్ళకు ఒక 20,000 మంది. తర్వాత మళ్ళీ రేషన్ దుకాణాలకు, అదే రేషన్ బళ్ళకు సంబంధించి, మరి వీళ్ళందరికీ ప్రభుత్వం అందరినీ అంతమంది ఉపాధి కల్పిస్తే ఇప్పుడు వాళ్ళందరినీ తీసేసి రేషన్ బళ్ళు పోయినాయా, మద్యం షాపుల్లో ఉద్యోగాలు పోయినాయా, వాలంటీర్లు పోయారా, మొత్తం 3 లక్షల మంది పీకేశారు. ఇవన్నీ పీకేసి మళ్ళీ ఏదో మేమేదో కొత్తగా ఉద్యోగాలు, ఉన్న ఉద్యోగాలనే పీకేసింది ఇప్పుడు ప్రభుత్వం. ఉన్న ఉద్యోగాలను పీకేశారు, కొత్తగా ఒక ఉద్యోగం వల్ల 2 లక్షల కోట్లు అప్పు చేశారు 15 నెలల్లో. 99 పైసలకు భూములు అమ్మేస్తున్నారు, 100 రూపాయలకు మెడికల్ కాలేజీలు హాస్పిటల్ అమ్మేస్తున్నారు, రోడ్లను ప్రైవేట్ పరం చేస్తున్నారు, పోర్టులను ప్రైవేట్ పరం, సో హాస్పిటల్ ఆరోగ్యశ్రీ ప్రైవేట్ పరం, ఇదేంటి ఫైబర్ నెట్ ప్రైవేట్ పరం, ఇలా అన్ని ప్రైవేట్ పరం చేస్తా. ఇది private of Andhra Pradesh, government of Andhra Pradesh? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ముఖ్యమంత్రి, ప్రైవేట్ వాళ్ళకి ముఖ్యమంత్రి?